Times news కు స్వాగతం.
పేదలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. గతంలో తాము పంపిణీ చేసిన ఇళ్ల స్థలాల పట్టాలను రద్దు చేస్తోందని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. పేద అక్క చెల్లెమ్మలకు రిజిస్ట్రేషన్ చేసి మరీ ఇచ్చిన ఇళ్ల స్థలాలను రద్దు చేసే అధికారం మీకు ఎవరిచ్చారు? వాళ్ళు ఇల్లు కట్టుకునేలా అండగా నిలబడాల్సింది పోయి మా హయాంలో ఇచ్చిన స్థలాలను లాక్కుంటారా, వారి ఉసురు పోసుకుంటారా అంటూ ప్రభుత్వంపై ప్రశ్నల వర్షం కురిపించారు.
చేసిన మా రాజన్న కొడుకుర జగను, ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నేటి నుంచి పదహైదు రోజుల పాటు ఇళ్ల పండుగ జరగబోతుంది అని చెప్పి సగర్వంగా ఈరోజు మీ బిడ్డలా చెప్తా ఉన్నాను.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనమంతా చూస్తూ ఉన్న అభివందనం చేస్తూ పంచుకుంటూ అన్ని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఇల్లు లేని పేదవారెవరు ఉండకూడదు అన్న లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలందరూ బాగుంటే కదా, రాష్ట్రం బాగుంటేనే కదా.